యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం నిమిత్తమై యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనం, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోషువ ఇశ్రాయేలీయుల చరిత్రను చాలా క్లుప్తంగా వివరించాడు. ఆదికాండములో మన పితరుడైన అబ్రహాము తన తండ్రి అయిన తెరహు తన కుటుంబం అంతయు ఇతర దేవతలను పూజించారు. అయితే అబ్రహామును దేవుడు పిలుచుకొని గొప్ప జన్మగా చేశాడు. అంతేకాదు, బాబేలు గోపురం దగ్గర విగ్రహారాధన బహుభయంకరంగా ఎక్కువైంది. తర్వాత ఐగుప్తులో బానిసలుగా ఎంతో కాలం ఇశ్రాయేలు ప్రజలు శోధన అనుభవించారు. వాళ్ళు క్రమక్రమంగా క్రమపరచబడ్డారు. ఆ తర్వాతి కాలంలో ఎంతోమంది శత్రురాజుల నుంచి ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడ్డారు. కాబట్టి యెహోషువ, మీ దేవతలను తొలగచేసి యెహోవానే సేవించండి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో మీరే కోరుకునుడి. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని యెహోషువ తీర్మానం తీసుకుంటా ఉన్నాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వపు సంకెళ్ళ నుండి విడిపించిన యెహోవాయే మా దేవుడు, యెహోవానే సేవించెదమని ప్రత్యుత్తరం ఇచ్చారు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎవరిని సేవిస్తా ఉన్నావు? నిన్ను పుట్టించి నిన్ను పోషించుచున్న మన రక్షకుడైన యేసుక్రీస్తుని సేవించుచున్నావా? ఇతర దేవతలను సేవించుచున్నావా? నీ పాప బానిసత్వం నుంచి నిన్ను విడిపించడానికి పరలోక భాగ్యాన్ని విడిచి మానవునిగా భూమి మీదకి దిగివచ్చాడు. నీ కొరకు తన ప్రాణం పెట్టి తిరిగి లేచిన జగద్రక్షకుడైన యేసు ప్రభునే సేవించుదాం. ఆయనను సేవించడం వలన నీకొచ్చే ప్రయోజనం ఏంటో తెలుసా? ఆ క్రీస్తునందు విశ్వాసం ఉంచువారు నరకానికి వెళ్లకుండా గత అపరాధమంతా క్షమించబడి నిత్యజీవమైన పరలోక ప్రవేశం దొరుకుతుంది. భవిష్యత్తును గూర్చిన భయం తొలగిపోయి గొప్ప నిరీక్షణ మనకుంటుంది. అంతేకాదు, ప్రస్తుత కాలమందు నీ భారమంతా తానే మోసి నీ హృదయంలో నెమ్మదిని, నీ శరీరంలో ఆరోగ్యం అనుగ్రహిస్తాడు. అంత గొప్ప భాగ్యం ఇచ్చే క్రీస్తు సన్నిధిని, ఆయన సహవాసును మనము నిర్లక్ష్యపరచకుందుమగాక. ఆయన సన్నిధిలో, ఆయన మందిరంలో ఆయనను మాత్రమే సేవించుదాం. భక్తుడైన యెహోషువ తీర్మానించుకున్నట్లు మనమును మన ఇంటి వారమును యెహోవాను సేవించినట్లు తీర్మానం చేసుకుందాం. అట్టి భాగ్యము ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా దేవ, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం.
ఎవరు ఎవరిని సేవించినప్పటికీ నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదమని ఎందరైతే ఈరోజు తీర్మానం చేసుకుంటున్నారో ప్రభా, వారందరి తీర్మానాన్ని మీరు స్థిరపరచండి. ఎటువంటి దుష్టుని ప్రభావం నీ ప్రియబిడ్డల మీద పడకుండా నీ కృపలో భద్రపరచండి. మానక నీ సన్నిధిలో నిన్ను మాత్రమే సేవించే భాగ్యం అనుగ్రహించండి. అయ్యా, ఒక్కరొక్కరుగా కాకుండా కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఆనందించే భాగ్యం అనుగ్రహించండి. ఐక్యతను అడ్డగిస్తున్న అపవాదిని లయపరచండి తండ్రి. అంతటా అందరూ మారు మనసు పొంది నిన్ను మాత్రమే ఆరాధించే భాగ్యం అనుగ్రహించండి. అబ్రహాము నీ మాటకు విధేయుడై తన కుటుంబం అంతా రక్షించుకున్నాడు. నోవహు నీతో నడిచి నాశనం నుండి తప్పించబడ్డాడు. ఆ విధంగా ప్రభువా, ఈ వాక్యం వింటున్న వారిలో ఏ ఒక్కరూ నరకపాత్రులు కాకుండా ప్రతి ఒక్కరిని నీ కృపలో రక్షించి నీకు మహిమకరంగా నిలవబెట్టమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము నిత్యము మనందరికీ తోడైయుండును గాక. God bless you.